తెలియజేయడం కొరకు. ఎందుకంటే పరిశుద్ధాత్మ మనలోనికి వచ్చే సంగతి ఎవరికి తెలియదు. నపుంసకుడు భాషలతో మాట్లాడాడా లేదా? మాట్లాడలేదు కాబట్టి బాప్తిసం అడగగానే ఫిలిప్ ఏమన్నాడు? నువ్వు నమ్మితే పొందాలి అంటే నమ్మిన సంగతి నీకు తెలీదు. నమ్మాడా లేదా? నమ్మాడంటే ఆత్మ ఆయనలోకి వచ్చాడా లేదా? వచ్చిన సంగతి ఫిలిప్పుకు తెలీదు. కానీ ఇక్కడ మాత్రం పేతురుకు దేవుడే తెలియజేశాడు. ఎందుకంటే నపుంసకుడితో ఇబ్బంది లేదు, కానీ అన్ని జనులకు బాప్తిసం ఇవ్వడంలో ఒక అభ్యంతరం ఉంది. ఎందుకంటే అదే ఫస్ట్ ఈవెంట్. కొర్నేలి ఇంటిలో మొట్టమొదటిసారి అన్ని జనులు సంఘంలోనికి చేర్చబడ్డారు. చదువుదాం ఇప్పుడు రండి, నలభై ఏడు చదవండి.
అందుకు పేతురు, మనవలే పరిశుద్ధాత్మను పొందిన మీరు బాప్తిస్మం పొందకుండా ఎవరైనాను నీళ్లకు ఆటంకము చేయగలడా అని చెప్పి యేసుక్రీస్తు నామమందు వారు బాప్తిస్మం పొందవలెనని ఆజ్ఞాపించెను.
రైట్, చాలండి.
తర్వాత కొన్ని.
ఇప్పుడు ఈ వచనాన్ని బట్టి మీకు అర్థమైంది కదా, వారు పరిశుద్ధాత్మను పొందారు కాబట్టి ఇప్పుడు మనం ఏమిద్దాం? మరి బాప్తిసం ఇద్దాం. ఒకవేళ నిజంగానే ఆ రోజు అన్ని జనులు నపుంసకుడిలాగా అడిగారు అనుకోండి, ఏమని? ఇవిగో నీళ్లు, మాకు బాప్తిసం ఇవ్వడానికి ఆటంకం ఏంటి అని అడిగితే పేతురు ఇస్తాడా? ఏం చేస్తాడు? యెరూషలేముకి వెళ్తాడు, పెద్దలతో మాట్లాడతాడు. నాకు దర్శనం చూపించాడు దేవుడు, నేను వెళ్ళి వరకు సువార్తను చెప్పాను. సువార్త చెప్తుంటుండగా వాళ్ళందరూ ఏమడిగారు? నన్ను నీటి బాప్తిసం అడిగారు. మరి నిజంగా వాళ్ళు పరిశుద్ధాత్మ పొందారు లేదు మనకు తెలియదు, వాళ్ళు కూడా రక్షణ ఉందో లేదో మనకు తెలియదు, ఇవ్వాలా వద్దని అడగటానికి మీ దగ్గరికి వచ్చాను అంటాడు. కానీ ఇప్పుడు మాత్రం ఏం చేశాడంటే అసలు యెరూషలేములోని పెద్దల దగ్గరికి వెళ్ళక ముందే వాళ్ళకి నీటి బాప్తిస్మం ఇచ్చేశాడు. అర్థమైందా, అర్థం లేదా? కాబట్టి ఇప్పుడు వరం అడిగితే ఇస్తాడా, అడగకపోతే ఇస్తాడా? దేవునికి స్తోత్రం. మీరు అడగాల. వ్యక్తిని అడిగితే ఇస్తాడా, అడగకపోతే ఇస్తాడా? మీరు అడిగారు ఆల్రెడీ. ఎలాగంటే యేసు ప్రభు నామాన నా పాపాలు క్షమించు అని అడగటమే పరిశుద్ధాత్మను అడగటం. కానీ పరిశుద్ధాత్మను పొందిన వారు పరిశుద్ధాత్మ వరం విషయంలో అంత ఆసక్తిగా లేరు ఇప్పుడు. ఎందుకు లేరో తెలుసా? మనందరి నమ్మకం ఏంటంటే రక్షణ పొందాం, దేవుని పిల్లమయ్యాం, బాప్తిసం పొందాం, పది మందికి తెలుసా. పది మంది చూస్తుండగా నువ్వు క్రైస్తవుడు కదా, బాప్తిసం పొందావు కదా, ఆరాధన చేస్తున్నావు కదా, నువ్వు ఈ తప్పు ఎలా చేస్తావని అందరూ నన్ను అడుగుతారు కాబట్టి నేను చేయకుండా ఉండగలుగుతానని మనం అనుకుంటున్నాం. అది జరిగిద్దా? అది జరగదు. కాబట్టి మనందరికీ ఏం కావాలి? శక్తి కావాలి. ఏం కావాలి? శక్తి కావాలి. పరిశుద్ధాత్మ ఆయన మనలోకి వచ్చిందే శక్తిని మనకి ఇవ్వటానికి. లేకపోతే యేసుప్రభు ఎక్కడ ఉండొచ్చు?